Hi friends, welcome back to Bhavitha Bata channel.
Good afternoon, జై శ్రీరామ్.
గుడ్ ఆఫ్టర్నూన్, జై శ్రీరామ్.
ఓకే, ఏమేమైంది వర్క్ ఇలా?
గజమాలలు అయినాయి, చిన్న దండలు అయినాయి, ఇలాకలు గుచ్చేసిన రెండు రోజులకి.
ఓకే.
ఇంకా ఇప్పుడు పూలు వెళ్తున్నా.
ఓకే, పూలు రేపు శనివారం మీకు.
మీడియం సైజ్, పెద్ద సైజ్ దండలు అయిపోయినాయి.
ఆహా, ఓకే.
ఆల్మోస్ట్ అయిపోయినట్టే.
ఆల్మోస్ట్ అయిపోయినట్టేనా? ఓకే, అక్కడ కవర్లు కూడా ఉన్నాయి, అవి కూడా దండలు బయట వేసేయాలి, అయిపోయిందన్నమాట. ఇటు వచ్చేసి కొబ్బరి బొండాలు మామూలుకి జ్వరం వామిటింగ్స్ అయినాయి కాబట్టి.
వామిటింగ్.
మళ్ళీ నాకు లేవలేదు ఎందుకు?
నీకెందుకు, నీకు జ్వరం తక్కువైంది అని కానీ జ్వరం తక్కువైంది కదా, రేపండి స్కూల్ గోయింగ్.
మళ్ళా అన్నాకి
అన్న ఒక టూ డేస్ అవుతా అనుకుంటున్నా కలిసి ఇంకా. ఓకే, ఇటు వచ్చేసి మాలగా, మాల వచ్చేసి గ్రీన్ అండ్ వైట్ కాంబినేషన్.
నన్ను ఒక తాగుతా, అన్న ఒకటి తాగుతా.
అండ్ అటు వచ్చేసి చిన్న గజమాల, చిన్న గజమాలలు వేస్తున్నది అంతే.
సరే తాగు.
ఓకే, ఆల్మోస్ట్ అయిపోయినాయి కంప్లీట్గా. ఇక ఆకు కొట్టేస్తే అయిపోతే ఇంకో ఒక రెండు గంటలు అవుతుంది అటు ఇటు వరకు కదమ్మా. ఇంకొక రెండు గంటలు కదా,
కరెక్ట్ చేస్తే గంటలు అయిపోతుంది.
గంటలు అయితే కానీ మనం అటు ఇటు నుంచి చేసేసరికి
అది నువ్వు మనం అనుకో.
నా అంటే ఇక ఆగొట్టడానికి టైం పడుతుంది, ఆగొట్టి ఫినిషింగ్ చేయాలి కదా, టైం పడుతుంది ఎట్లయినా మనకు.
యూ ఆ గొట్టె బయట పడేసి
బయట వేసేస్తా నిజంగా, బయట వేసేసి. ఓకే, మళ్ళీ సాయంత్రం మళ్ళీ షాప్కి వెళ్ళేస్తే అయిపోతుంది.
కొంచెం ఫీల్ అనిపిస్తుంది.
ఇక అలా ఇక హైదరాబాద్కి వెళ్ళాలన్నమాట పూలు.
అవి ఉన్నాయమ్మో, ఇంకా చిన్న దండలు ఉంటుంది, కుచ్చే దండలు.
ఓకే, కూర్చుడు దండలు ఉన్నాయి కదా, అవి నేను షాప్ కూడా కుడతలేదు చిన్న దండలు.
కానీ ఎందుకు అట్లనే ఆగినాయి.
నేను
ఓన్లీ గర్భగుళ్ళు అయిపోయినాయి, ఇలాకలు కట్టిన
గర్భుల్లో అయిపోయినాయి చిన్న దండలు. ఓకే, అయితే గర్భుల్లో అయిపోయినాయట చిన్న దండలు.
ఇలాకలు గిన కట్ చేసి
ఓకే, చిన్న దండలు కిందికి నేను కొట్టేస్తలే, మూడు ఐదు దండలుగా, మూడు నాలుగు నాలుగు దండలు, వెనక గుడికి ఒకటి ఐదు దండలు.
మూడు నాలుగు ఐదు దండలు.
సరే, అవి అంటే నేను షాప్ కాడ కొట్టి చేస్తా, తీసుకొచ్చేస్తలే. ఓకే, అయిపోతుంది అవి.
వాళ్ళు వచ్చిర్రు.
ఓకే ఫ్రెండ్స్, ఇగో ఇక టీ తాగుతున్నాం, నిద్ర వస్తుందని చెప్పేసి. ఇక టీ అంటే మధ్యాహ్నం అయింది ఆల్రెడీ, అన్నం తిన్నాం పన్నెండున్నరకే. కాకపోతే ఇక నిద్ర మబ్బు వస్తుంది, అందులో చల్లగా ఉంది చలి, ఈ డోర్ నుంచి చల్లగా గాలి వస్తాయన్నమాట,
హెడ్ ఎంత చల్లగా అది నాకే ఎక్కువ పెడుతుంది.
నీకే ఎక్కువ వస్తుంది. ఇక అందుకనే టీ పెట్టుకొని తాగినాం, తాగుతున్నాం ఇప్పుడే. ఓకే, కొంచెం నిద్ర మబ్బు కూడా పోతుంది అన్నమాట, పని తొందర తొందర అవుతుంది అని చెప్పేసి. ఓకే, ఇక అమ్మో ఇవాళ కర్రీ ఏంటి?
చిక్కుడుకాయ.
చిక్కుడుకాయ.
చిక్కుడుకాయ కర్రీ. చిక్కుడుకాయ కర్రీ ఇక మా వాళ్ళు తినరు, ఇక మేమిద్దరమే.
ఈమె తింటాడు, ఎందుకు ఓవరాక్షన్ చేస్తుంది.
ఈమె మన ఇంట్లో తినదు, మళ్ళీ బయట ఎక్కడైనా తింటుంది మళ్ళా.
తింటది. తెలుగు అడిగిన అంతే, ఆ అమ్మమ్మ చేస్తే తింటాడు, ఈడ తినడు.
అవును, తేజ్ కూడా అంతే. అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో తింటుంది మంచిగా, ఆడ హైదరాబాద్ పోయినప్పుడు తింటుంది, ఇక్కడ ఇంట్లోనే తినదు ఎందుకో. మళ్ళీ స్కూల్ పెడితే కొంచెం తింటుంది, కొంచెం ఇంకా వేరే ఫ్రెండ్స్ కర్రీ చేసుకొని తినేస్తుంది అన్నమాట.
ఫ్రెండ్స్
అట్లా అంతే. ఓకే, ఇది అయిపోయినాక మీకు చూపిస్తా బయట వేసినాక. ఈరోజు మొత్తం ఎల్లోనే గజమాల వచ్చేసి, చిన్న గజమాల ఎల్లోనే అండ్ పెద్ద గజమాల కూడా ఎల్లోనే మొత్తం. ఇక వేరే కలర్స్ అంటే ఏం రావట్లేదు అనమాట. వచ్చినా కూడా అవి చిన్న చిన్నగా వస్తున్నాయి, కొట్టడానికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి మొత్తం ఎల్లోనే. ఇక అవి చిన్నగా వస్తున్నాయి అనమాట వేరే కలర్స్ వచ్చేసి ఇక. అందుకని మొత్తం ఈరోజు మొత్తం ఎల్లోనే, చిన్న గజమాల పెద్ద గజమాల.
ఇవి చిన్నగా ఉన్నాయి.
చిన్న ఉన్నాయి పేపర్ వైట్. పేపర్ వైట్ అంటే ఇక ఇప్పుడు గట్టినే వస్తాయి, ఇక మంచుకు తొందర రావు ఇక. పెద్ద పెద్ద అన్నీ వస్తుంటాయి మిక్సింగ్ అయినా పెద్ద చిన్న అన్నీ కలిపి ఉంటాయి ఎల్లగా. ఓకే, మీకు అయిపోయినాక చూపిస్తా వర్క్. ఈరోజు ఆల్మోస్ట్ తొందరగానే అయిపోతట్టుంది ఇవాళ వర్క్ వచ్చేసి. గో లైగర్, ఏ లైగర్ ఇంట్లోకి వచ్చింది, మళ్ళీ బెదిరిస్తే మళ్ళీ బయటికి పోతుంది.
అన్నం తిన్నదా అది పెడితే?
తిన్నది, అన్నం తినేసింది. ఇంకా లైగర్
వచ్చేసి డాడీ దండలు బయట వేస్తుంది ఇంకా.
దండలు బయట వేస్తున్నాయి ఇక. అయిపోయినవి దండలు ఇక బయట వేస్తున్న తడి బట్టల.
బట్ అదేం పూలుగిన అల్లిన, రేపు సాటర్డే కాబట్టి చాలా అల్లిన.
ఇటు వచ్చేసి
అన్నయ్య చూపి, అన్నయ్యకి ఏమైంది అడుగు.
అన్నయ్య ఏమైంది నువ్వు?
జ్వరం వచ్చిందో
జ్వరం వచ్చిండు.
పోనీ.
పోనీలే.
ఓకే ఫ్రెండ్స్, ఇగోండి ఇక నైట్ అయితే మార్కెట్కి వచ్చేసాను. మార్కెట్ అయితే ఒకటిన్నరకే స్టార్ట్ అయిందనమాట. ఇంకో ఇక్కడ ఉన్నది మొత్తం రైతులు అనమాట. ఇవన్నీ రైతులు తెచ్చిన పూలే మొత్తం. బంతి పూలు, చామంతి పూలు, గులాబీ పూలు అన్నీ అన్ని రకాలు తెస్తారనమాట రైతులు వచ్చేసి. వీళ్ళు వీళ్ళు కూడా నైటే వచ్చేస్తారు అనమాట. నైట్ పూలు తెంపేసుకొని ఎమ్మటే మార్కెట్కి వచ్చేసి అమ్మేసుకొని పోతారనమాట. నేనైతే పూలు తీసుకోవడం జరిగింది. అవి కూడా రైతులు కానే తీసుకున్నాను అనమాట. బంతి పూలు అండ్ చామంతి పూలు, కొన్ని డెకరేషన్ ఐటమ్స్ ఇవి కూడా ఉన్నాయి. ఇవి కూడా రైతులు పండిస్తారు అనమాట. పెద్ద పెద్ద ఫామ్ హౌస్లు ఉంటాయి వాళ్ళ కొందరు రైతులకు, వాళ్ళు ఇవి డెకరేషన్ ఐటమ్స్ కూడా వాళ్ళే పండించుకొని తీసుకొని వచ్చి మార్కెట్లో అమ్ముకుంటారు అనమాట. ఆ మార్కెట్లో కొత్త రకం ఫ్లవర్స్ అయితే వస్తాయి. ఇవైతే కార్తీక మాసంలో అయితే చాలా వస్తుంటాయి అనమాట ఫ్లవర్స్. కొన్ని ఏమో బెంగళూరు నుంచి వస్తాయి ఫ్లవర్స్. ఇక్కడ డీసీఎం కనబడుతున్నాయి కదా, ఇవన్నీ బెంగళూరు నుంచి వస్తాయి అన్నమాట డైరెక్ట్. ఇవన్నీ వచ్చేసి డెకరేషన్ సంబంధించింది అనమాట. నేను చూపించే ఇవన్నీ డెకరేషన్కు వాడతారు అనమాట ఎక్కువ. మనకు ఇల్లు ఉండవు ఎక్కువ డెకరేషన్ చేసేటి వాళ్ళకే అనమాట. ఇది వచ్చేసి పార్కింగ్ ఏరియా. ఇది మొత్తం ఇది మొత్తం పార్కింగ్ పెద్ద ఉంటుంది పార్కింగ్ ఏరియా కూడా. ఇక ఫ్లవర్స్ వచ్చేసి చాలామంది చాలా దిక్కుల నుంచి వస్తుంటారు అనమాట. చాలా దూరం ప్రాంతం నుంచి కూడా వస్తుంటారు ఇక్కడ మార్కెట్కి. ఎందుకంటే ఇక్కడ పెద్ద మార్కెట్ అనమాట, చాలా పెద్ద మార్కెట్.
చాలా దూరం నుంచి కూడా డెకరేటర్స్ ఇక్కడ వస్తుంటాయి. ఇక్కడ ప్రతి ఒక్క ఐటెం దొరుకుతుంటాయంట మనకు. ప్రతి ఏది ఇది దొరకదు అది దొరకదు అనేది ఏమి ఉండదు అనమాట. ప్రతి ఒక్క ఐటెం దొరుకుతుంది. ఏదైనా మనకు కావాలన్నా కూడా ఇక్కడ ఎమ్మటే రెడీ చేసి ఇస్తారన్నమాట. మోడల్స్ వచ్చేసి ఏదైనా ఆన్లైన్లో ఫోటో చూపించినా కూడా ఇక్కడ రెడీ చేసి ఇస్తుంటారు. ఓ దండలైనా తొడలైనా కూడా మనకి ఎమ్మటే ఇమీడియట్లీ. ఇక ఇది వచ్చేసి ట్రాన్స్పోర్ట్ అనమాట. బయటికి తీసుకోవడానికి మార్కెట్ నుంచి బయటికి పోవడానికి మనకు చాలా ఇబ్బంది అనమాట. జనాలు ఉంటారు కదా, తోసుకుంటూ తోసుకుంటూ బయటికి వెళ్ళాలి కాబట్టి ఇక్కడ హమాలి వాళ్ళు ఉంటారు. వాళ్ళకి చెప్తే వాళ్ళు మన బండి దగ్గర వేసేస్తారన్నమాట. మనకు మన పట్టుకున్న సరుకు వచ్చేసి మన వెహికల్ దగ్గర వేసేస్తారు. ఓకే, పెళ్ళిళ్ళ సీజన్ ఉన్నప్పుడు మార్కెట్ తొందరగా స్టార్ట్ అవుతుంది అనమాట. ఒకటి ఒకటింటికి ఒకటిన్నరకి రెండింటికి ఇట్లా స్టార్ట్ అయిపోతుంది. మామూలు టైంలో వచ్చేసి నాలుగింటికి స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ పెళ్ళిళ్ళు ఉన్నప్పుడు చాలామంది డెకరేటర్స్ వస్తారు కాబట్టి మార్కెట్కి రైతులు తొందరగా వస్తాయి, సరుకు కూడా బెంగళూరు నుంచి కూడా తొందరగా వచ్చేస్తాయి అనమాట. ఇక్కడైతే మాల కూడా మనకు దొరుకుతుంది, మనకు కావాల్సిన రకాల కూడా ఉంటాయి అన్నమాట. ఇటు వచ్చేసి కొన్ని ఫ్లవర్స్ అయితే వాటి పేర్లు కూడా నాకు కూడా తెలియదు అనమాట. ఎందుకంటే కొత్త కొత్త ఫ్లవర్స్ వస్తుంటాయి, మోడల్ కూడా కొత్త కొత్తగా కనపడుతున్నాయి అన్నమాట. వాటి పేర్లు కూడా వింత వింతగా ఉంటాయి అన్నమాట.